నేను ఇంతకుముందు ఒక వీడియోలో మనం ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వాలి, డబ్బును బాగా ఆకర్షించాలంటే మనము కలిసేటటువంటి పీపుల్ మంచి గ్రోత్ మైండ్ సెట్, మంచి wealth mind set, rich mind set ఉన్న పీపుల్తో మనం సహవాసం చేయాలి. అటువంటి కంపెనీ మనకు ఉండాలి. అప్పుడు మనం బాగా వెల్త్ని అట్రాక్ట్ చేస్తాము అని ఒక వీడియోలో చెప్పడం జరిగింది. నేను పర్సనల్గా కూడా అటువంటి wealth mind set, growth mind set ఉన్నటువంటి పీపుల్ని, వాళ్ళ కంపెనీతో నేను చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను అన్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి అది నేను రికమెండ్ చేస్తాను. కాబట్టి ఆ రిచ్ మైండ్ సెట్ ఉన్నటువంటి పీపుల్తో కలవండి. అక్కడ అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ చాలామంది ఆ రిచ్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ తోటి తిరుగుతూనే ఉంటారు, ఎప్పటి నుంచో వాళ్ళు ట్రావెల్ చేస్తూనే ఉంటారు, మరి వాళ్ళందరూ ఎందుకు రిచ్గా అవ్వట్లేదు అని అడిగారు. This is very much true. అది చాలామంది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. చూడండి, సైకలాజికల్గా దాని ఎంత లోతైన విషయం ఉందో మీరు కొంచెం డీప్గా, ఇది ప్యూర్ సైకలాజికల్ పాయింట్, మీరు బాగా లోతుగా అర్థం చేసుకుంటే తప్పిస్తే ఇది అంత ఈజీగా అర్థం కాదు ఆ విషయం. ఈ సర్ఫేస్ లెవెల్ థింకర్స్కి అసలు ఏం అర్థం కాదు ఇవన్నీ. చూడండి, వీళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళతో పాటే ఉంటారు, కానీ వాళ్ళు అంత ఈజీగా సక్సెస్ అవ్వలేరు. కారణం ఏంటంటే, ఉదాహరణ అంటే ఒక పొలిటీషియన్ ఉంటాడు, ఆయనతో పాటు ఒక 10 మంది తిరుగుతూ ఉంటారు. వీళ్ళు 10 మంది తిరుగుతూనే ఉంటారు అంతే, వాళ్ళు అలాగే ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా వాళ్ళేమి పెద్దగా సక్సెస్ అయిన సందర్భాలు ఏమి ఉండదు. ఒక వ్యాపారస్తుడు ఉంటాడు, లేకుంటే ఒక జ్యోతిష్యుడు ఉంటాడు, ఈయన తిరుగుతూ ఉంటాడు, ఈయనతో పాటు నలుగురు తిరుగుతూ ఉంటారు, వీళ్ళు అలాగే ఉంటారు. ఏమిటి, ఈవెన్ కుటుంబంలో ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, ఒక పెద్ద జాయింట్ ఫ్యామిలీ అనుకోండి. ఇతను అన్ని రకాల వ్యాపారాలు అన్నీ చేస్తూ ఉంటాడు ఒకతను. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి బామరుదో లేకుంటే బావో మామయ్యో ఎవరో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక చిన్న చిన్నది ఇన్ఛార్జ్గా ఉంటారు. ఆ షాప్ ఒకటి చూసుకుంటూ ఉంటాడు, ఇంకోటి సప్లై కూడా చూసుకుంటూ ఉంటాడు, ఆ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన విషయాల మీద చూస్తూ ఉంటారు. వీళ్ళందరూ అలా ఉంటారు తప్పిస్తే వీళ్ళు కొత్తగా ఇంకొక షాప్ పెట్టడమో ఇంకో ట్రాన్స్పోర్ట్ చూసుకోవడమో ఇలాంటివి ఎప్పుడు చూడం, చూస్తాం, రేర్గా చూస్తాం. అది ఎప్పుడు జరుగుతుంది అంటే, ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళకేమైనా పర్సనల్గా అవమానం జరిగితే అక్కడ కుటుంబంలో ఈ మొత్తం చూసుకునే వ్యక్తి అతన్ని ఏమైనా అవమానం చేసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కసితో మళ్ళీ ఇంత బిజినెస్, ఇంత ఎస్టాబ్లిష్మెంటు అతను ఖచ్చితంగా చేయగలడు. అంటే అటువంటి సందర్భం వస్తేనే చేయగలుగుతాడు. ఇక్కడ కూడా చూడండి, లోతైన విషయం, అర్థం చేసుకోవాల్సిన విషయం. అంతవరకు అలా గడిచిపోయిన చాలామంది ఉన్నారు, కానీ అక్కడ ఏదో హర్ట్ అయ్యి మనసు చివుక్కుమని బాధపడి బయటికి వెళ్తే అతనితో సమానంగా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చూసారా, ఎదగకుండా ఉండకూడదు అని ఏమన్నా ఉందా? ఎవరైనా ఎప్పుడైనా ఎదగచ్చు, కానీ మనం ఎదగాలి, మనం ఇంతకంటే ఎక్కువగా ఎదగాలి అని అనుకోవడం లేదు కాబట్టి మనలో ఆ డెవలప్మెంట్ రావట్లేదు. కానీ మనం సరిపోములే, మనం ఫాలోయర్స్లే, ఫాలో అవుతుంటే సరిపోద్దులే, మనం కొత్తగా అవన్నీ ఎందుకు చేయాలి అనుకున్న సేపు ఎందుకు వస్తుంది డెవలప్మెంటు?
సరే, ఇక్కడ లోతైన విషయం ఏంటంటే, ఒక అతను బాగా డబ్బు సంపాదించే వ్యక్తి ఉన్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతని వెనకాల నలుగురు తిరుగుతూ ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వీళ్ళు వెళ్తూ ఉంటారు. ఆయన ఆగిన చోట ఆగుతారు, ఆయన తినింది వీళ్ళు తింటారు, ఆయన వీళ్ళకి పెడతాడు. ట్రావెల్ చేస్తూ ఉంటారు. పొద్దున్నే వైట్ అండ్ వైట్ వేసుకుని ఇటు బయలుదేరిపోతాడు. ఆయనతో పాటు మొత్తం తిరుగుతాడు, ఏదో డీలింగ్లో కూర్చుంటాడు, ఏదో మాట చెప్తాడు, అతనికి 1000 రూపాయలు ఇస్తారు. ఇవన్నీ చేసిన వ్యక్తికి ఒక 25,000 వస్తుంది. వీళ్ళకి 1000, 500, 2000 రూపాయలు ఇస్తారు, తీసుకుంటాడు, హ్యాపీ. ఇప్పుడు ఆ డబ్బుతో ఇతను హ్యాపీ. ప్రతిరోజు కూడా ఇతనికి రెడీ అయ్యి ఇతని చుట్టూ తిరగడం ఇతను ఒక ప్రాక్టీస్గా డైలీ రొటీన్గా పెట్టుకుంటూ ఉంటాడు. ఇతనికి ఎప్పుడు కూడా సైకలాజికల్గా ఒక ఇన్సెక్యూరిటీ లోపల ఉంటుంది. ఏమిటంటే ఇన్సెక్యూరిటీ, నేను మళ్ళీ ఇతనిలాగా ఇతనంత స్థాయికి వెళ్ళి నేను కారు కొనుక్కొని నాలాంటి వాళ్ళు ఇంకొక నలుగురిని అంటి తిప్పుకొని వాళ్ళ మెయింటెనెన్స్ అంతా చూసుకునేంత రిస్కు నేను చేయలేను. నాకు చాలా కంఫర్ట్గా ఉంది, నాకు ఏ మెయింటెనెన్స్ లేదు, నా గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను పొద్దున్నే చొక్కా వేసుకొని నేరుగా వచ్చేసి ఈయనతో పాటు కూర్చుంటే కాసేపు కాలక్షేపం కబుర్లు చెప్తాడు, లేకుంటే కారు తీస్తాడు, నేను కారు ఎక్కుతాను, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాం, అది ఏం పెడితే అది తింటాం, రోజు గడిచిపోతూ ఉంటుంది. ఏదో చిల్లర ఏదో 500, 1000 రూపాయలు, 2000 రూపాయలు మనకు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకు సరిపోతుంది, చాలా కంఫర్ట్ ఉంది. ఇది కంఫర్ట్ జోన్. ఈ కంఫర్ట్ జోన్లో ఉండిపోతారు చాలామంది. అంటే ఎవడో ఒకడు బాగా సెటిల్ అయిన వాడు ఆర్థికంగా ఉన్నప్పుడు ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ కంఫర్ట్ జోన్లో ఉండిపోతారు. కాబట్టి మనం కూడా ఇంతగా ఎదగాలన్న ఆలోచన చాలామందికి రాదు. ఇందాక చెప్పాను కదా, వాడేదో సందర్భంలో హర్ట్ అయ్యి బాగా బాధపడితే తప్పిస్తే కసిగా అక్కడి నుంచి బయటికి వెళ్ళి ఎదుగుతాడు. అది లేనంతకాలం వాడు ఎదగలేడు. కాబట్టి వీడు ఎప్పుడైతే ఒకసారి ఊహించుకుంటే నేను కూడా ఈ విధంగా లక్షలు సంపాదించి కారు కొనుక్కొని ఇలా నలుగురిని తిప్పాలనుకున్నప్పుడు వెంటనే వాడు భయం వేస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పడతాం మనము, మనకెందుకు అంత రిస్కు, మనకు ఇది బాగానే ఉంది కదా అని వాడికి అసలు వాడికి కూడా ఈ విషయం తెలియదు. వాడికి కూడా తెలియని సబ్ కాన్షియస్ లెవెల్లో వాడికి ఏదో కంఫర్ట్గా ఉంది, చాలా హాయిగా ఉన్నాం, ఇవన్నీ మనకెందుకు, వాళ్ళలాగా మన రిస్కు, అన్సర్టైనిటీ ఇవన్నీ మనకు వద్దులే అని వాడికి వాడు చెప్పుకోవడం వల్ల వాడు ఎదగలేకపోతున్నాడు. అటువంటి మైండ్ సెట్ ఉన్న పీపుల్తో పక్కన ఉన్నా కూడా వాడు ఎదగలేకపోవడానికి వీడి మైండ్ సెట్టే కారణం, వీడి కంఫర్ట్ జోన్ అనే మైండ్ సెట్టే కారణం. దాని నుంచి బయటకు వస్తే వీడు కూడా డెవలప్ అవుతాడు. కాబట్టి మనసు చూసారా ఎంత ప్రమాదమో, దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఎవరైనా ఎదగచ్చు. మనం ఎదగలేకపోవడానికి కారణం ఏంటంటే మన కంఫర్ట్ జోన్లో ఉండిపోవడమే. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కడు ఎదగలడు, ఇది సత్యం.